మీరు బాగా హుక్ అయిన సినిమా అంటే ఈ సినిమా బాగా నచ్చిందిరా, ఈ క్యారెక్టర్ చేస్తుంటే బాగుండు అన్న సినిమా ఏంటి?
సార్ మూవీ నచ్చింది.
Sir movie. మొత్తానికి ఆ మేడం మీదనే ఏసరు పెట్టారు.
అలా ఏం లేదు, నచ్చింది.
సో యా
సో అలాంటి కంటెంటే నేను మూడోసారి చేస్తున్నాను మూవీ.
ఆహా ఓకే, అలాంటి కంటెంట్.
టీచర్ క్యారెక్టర్ కంప్లీట్ గా మా డైరెక్టర్ కూడా ఆ లుక్ అలానే ఉండాలి, శారీలోనే ఉండాలి, నాకు అసలు ఇంకేం వద్దు అని చెప్పి శారీలో కట్టి చూసి సెలెక్ట్ చేసుకొని మా ప్రొడ్యూసర్స్ గారు వద్దన్నా కూడా ఆ, ఎక్కడో చూడండి చూడండి అన్నా కూడా నాకే పోస్ట్ చేసి తీసుకున్నారు. I'm so happy.
Yes, what you you అంటే మీకు బాగా వెస్టర్నా లేకుంటే?
బోత్ అండి. అంటే కొంతమంది చెప్పడం ఏంటంటే ట్రెడిషనల్ లో బాగుంటారు అనిపిస్తుంది, బట్ నా పాయింట్ ఆఫ్ లో నేను మోడర్న్ లో బాగుంటాను అనిపిస్తుంది, అది లుక్స్ వైజ్ కానీ ఏదైనా.
నా హార్ట్ నాకు చెప్తుంది.
ఒకసారి మీరు చెప్పండి.
మీరు ఎలా ఏమైనా అందంగా ఉంటారండి.
ఇదే పని చేస్తారనుకున్నాను.
లేదు లేదు, పంచి కాదు, ఇప్పుడు లోపల ప్రేమని దాచుకోకుండా వచ్చేస్తుంది అనమాట. గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి మీతో ఇన్స్టాలో మాట్లాడుతూ చేస్తూ ట్రావెల్ చేస్తున్నా. అరే ఎప్పుడురా ఇంటర్వ్యూ చేసుకుంటా arpita గారిని, ఎప్పుడురా నా గురించి ఫీలింగ్స్ షేర్ చేస్తా అని చెప్పేసి అంటే ఇట్లా వచ్చేస్తుంది.
అంటే ఫీలింగ్స్ ఇంటర్వ్యూలో షేర్ చేస్తున్నారు.
అయ్యో సారీ అండి, అంటే మీతో అంటే ప్రపంచం మర్చిపోతున్నా, కెమెరాలో ఏంటి
ఏమో మర్చిపోవచ్చు, నేను మర్చిపోయేలాంటి ప్రేమనైతే పంచుతాను.
అబ్బా చాలా అండి, చాలా.
నిజంగానే అండి, నేను ఎవరినైనా ట్రూగానే అంటాను. ఏదున్నా ఉండని, ఫ్రెండ్షిప్, లవ్ ఎనీథింగ్, మన వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, అది మనకు వస్తుందా రాదా అనేది తెలియదు.
ఎస్, లేదు, బట్ నేను ఇస్తానండి, లైఫ్ లాంగ్ ఇస్తాను.
Thank you అండి.
And coming to so ఇప్పుడున్న సినారియోలో మీరు బాగా ఆడిషన్స్ కానీ లేదంటే సినిమా సర్చింగ్లో ఉంటారు, how can you search the movies, like ఎలా సెర్చ్ చేస్తారు, మీ దగ్గర దాకా స్క్రిప్ట్స్ ఎలా వస్తాయి?
కొన్ని ప్రాజెక్ట్స్ మేనేజర్స్ త్రూ వస్తుంది, కొన్ని projects direct to director to director contacts తీసుకొని వస్తాయి. సో అలా
అంటే arpita అంటే ఇప్పుడున్న మీలాంటి యాక్టర్స్ ఎవరైతే మంచిగా బర్నింగ్లో ఉండి మంచి చేసే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రాపర్గా మేనేజ్మెంట్ లేదు అనేది that is true or not? Correct.
True అండి,
సో మంచి మేనేజ్మెంట్ ఉంటే మీకు స్క్రిప్ట్స్ అనేవి వస్తాయి.
అవును వస్తాయి.
ఎప్పుడైనా అనిపించిందా లైక్ ఎవరైనా మంచిగా పెట్టుకోవాలి మేనేజ్మెంట్ని?
మేనేజ్మెంట్ అని కాదు కానీ మన వరకు ప్రాజెక్ట్ వచ్చింది అంటే అది ఒక డైరెక్టర్ త్రూ కానీ, ఒక ఫ్రెండ్ త్రూ కానీ, మేనేజర్ త్రూ కానీ ఏది వచ్చినా కూడా ఫైన్, మనం రీచ్ అవ్వగలుగుతాం.
అలా చేసుకుంటా. Which is బాగా ఇప్పుడున్న ఇన్ని ఇయర్స్లో బాగా ఇండస్ట్రీలో బాగా హ్యాపీగా ఇష్టపడ్డ డే అంటే ఏమని చెప్తారు? ఈ డే ఈ రోజు మస్తు అనిపించింది అన్న అన్న డే.
నా బర్త్డే డేట్ అండి twenty twenty three March third.
మీ బర్త్డే డేట్ నా కిడ్నీ అమ్మేసానా నేను సెలబ్రేషన్ చేస్తా, అది కాకుండా ఇంకోటి.
ఓకే వద్దులే, అంటే నేను ఎప్పుడు చేసుకోను, బట్ ఎందుకో నాకు స్పెషల్ అనమాట. నేను పుట్టింది ఆ రోజే కదా, సో మనం పుట్టినందుకు మనం ప్రౌడ్గానే ఫీల్ అవ్వాలి, సో అదే స్పెషల్.
అవును, ఇండస్ట్రీలో అండి అరే ఈ డేలో అరే మంచి వర్క్ చేశాను, ఇంత మంచిగా చేశాను అన్న
అన్ని డేస్ అండి మనం ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నామంటే అన్ని డేస్ హ్యాపీగానే చేస్తాం.
ఏమైనా అనిపించింది షూటింగ్? అబ్బాయి ఎందుకురా ఈ షూటింగ్ చేశాను అన్న స్క్రిప్ట్ ఎప్పుడైనా అనిపించింది? ఏ ఇప్పుడు నిజం చెప్పండి, ఆల్రెడీ సినిమా అయిపోయింది కాబట్టి.
నాకు I know ఆ సినిమా పేరు నాకు తెలుసు, బట్ అందుకోసమే నేను చెప్పను. మీరే చె- మీరు చెప్ప సినిమా పేరు వద్దు.
వద్దులేండి, సినిమా పేరు వద్దులేండి. బట్ క్లాషెస్ అనేది వస్తాయండి, హెడ్ఏక్ అనిపిస్తుంది, అబ్బా అనవసరంగా చేసామా అనిపిస్తుంది.
ప్రాజెక్ట్ ఒప్పుకున్నాను, ఎందుకురా బాబు ఒప్పుకున్నాను, రెమ్యునరేషన్ ఏమో
ఆ, అంటే రెమ్యునరేషన్ పక్కన పెడితే, అంటే ఇప్పుడున్న దాంట్లో మనకి మనం రీచ్ అవ్వాలి ఫస్ట్, రెమ్యునరేషన్ అనే కాదు కానీ బట్ రెండు ఇంపార్టెంటే, ఏది లేకపోయినా వర్కౌట్ అవ్వదు
ఉమ్, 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 ఉమ్,
అనిపించింది నాకు.
ఉమ్, నాకు తెలుసు అది మూవీ, కానీ నేను చెప్పను.
వద్దులేండి, ఆ, అబ్బా వద్దు, ఎందుకంటే ఓకే ఫైన్ అయిపోయినాయి ప్రాజెక్ట్స్, రిలీజ్ అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి, వర్క్ చేస్తున్నాం, క్లాషెస్ అనేది వస్తూ ఉంటాయి.
మీరంటే నాకు ఇష్టం అండి, ఎందుకు చెప్తా అంటే అలా చెప్పను. ఎస్. ఎప్పుడైనా హడల్స్ ఫేస్ చేసారా ఇప్పుడున్న సో కాల్డ్ ఇండస్ట్రీలో, what ever hurdles ఎప్పుడు కూడా?
అలా ఏం లేదు, అంటే అది మన బిహేవియర్ బట్టి ఉంటుంది, మనం ఫేస్ చేస్తామా లేదా, మన వర్క్ మనం చూసుకుంటే ఏముండదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా హడల్స్ ఏం? బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎవరైనా ఉన్నారా మంచి బెస్ట్ ఫ్రెండ్స్? అరే తో- వీళ్ళతో షేర్ చేసుకోవచ్చు అన్న ఇండస్ట్రీ ఫ్రెండ్స్
ఇండస్ట్రీ ఫ్రెండ్స్.
ఒక్కరు.